హాయ్ అండి, ఇంట్లోనే పన్నీర్ చేసి బిర్యానీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. అంతకంటే ముందు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా పాలని వేడి చేసి అందులో నిమ్మరసం వేస్తే పాలు విరిగిపోతాయండి. అప్పుడు వడగట్టుకొని చల్లనీళ్ళు వేసి బాగా స్మాష్ చేసి మళ్ళీ వడగట్టుకోవాలండి. బాగా పిండేసుకోవాలి. ఇప్పుడు పిండేసుకున్న తర్వాత దానిపైన ఏదైనా బరువుగా పెట్టుకోవాలండి. బరువు పెడితే బాగా అణిగిపోతుంది. ఇప్పుడు బిర్యానీకి కావాల్సినవి ఆనియన్స్ కట్ చేసుకుందామండి. ఆనియన్స్ ఇలా నిలువుగా బాగా కట్ చేసి ఒక 4 అయితే సరిపోతుందండి, కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు 2 టమోటాలు, పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుందామండి. ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకుందాము. ఎప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ హై ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలండి, అప్పుడే క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఎసురు బిర్యానీ కోసం ఎసురు అండి. దాంట్లోకి బిర్యానీ దినుసులన్నీ వేసి నిమ్మపండు హాఫ్ నిమ్మరసం వేసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఆ లోపల పన్నీర్ అనేది బాగా అణిగిపోయిందండి. ఇప్పుడు దీన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుందామండి. చాలా సాఫ్ట్గా వస్తుందండి పన్నీరు. ఇంట్లో చేసుకుంటేనే చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు ఆ ఎసురులో కొంచెం ఆయిల్ కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్నాం కదండి ఆనియన్స్, దాంట్లోనే ఆ ఆయిల్లోనే పన్నీరు, దాంట్లో ఉప్పు, కారం, పసుపు వేసి ఫ్రై చేసుకోవాలండి. చూపిస్తున్నాం కదా, ఇలా ఫ్రై చేసుకోవాలి. రెడ్గా వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకుందామండి. ఇప్పుడు బిర్యానీ చేసే ప్యాన్లో ఇప్పుడు ఫ్రై చేసినాం కదండి, ఆయిల్ వేసి బిర్యానీ దినుసులు వేసి బాగా వేగినాక ఆనియన్ వేయాలండి. ఆనియన్ పచ్చిమిరపకాయలు వేసి బాగా కలుపుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు టమోటా ముక్కలు వేసుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు బాగా కలిపెట్టుకోవాలండి. బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం దాంట్లో వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. కొంచెం వేగాక ఇప్పుడు పసుపు, ధనియాల పొడి, కారపొడి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత 1 కప్పు పెరుగు అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి. పెరుగు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బిర్యానీకి ఎసురు కాగబెట్టాం కదండి, అది కాగిపోయి ఉంటుంది. ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యం వేసి సాల్ట్ కొద్దిగా వేసి బాగా కలుపుకోవాలండి.
చూసారు కదా, కలుపుకున్నాక ఇక్కడ టమోటో అనేది బాగా స్మాష్ అయిపోయిందండి, బాగా వేగిపోయింది అనమాట. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకున్న తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని వేసి బాగా కలుపుకోవాలండి. మరి ఎక్కువ కలిపితే పన్నీర్ అనేది పోతుందండి. ఇప్పుడు బియ్యము 90% బాయిల్ అయిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఇక్కడ టమోటో ప్యాటర్న్ ఉంది కదా, దాని మీద వేసేసి రైస్ మొత్తం ఫ్రైడ్ ఆనియన్స్ 1 స్పూన్ ఆయిల్ వేసి దమ్ పెట్టేసుకోవడమే అండి. 30 మినిట్స్ తర్వాత అయితే సిమ్లో పెట్టుకోవాలి. 30 మినిట్స్ తర్వాత అయితే బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత బాగుందో, చూస్తేనే తినేయాలనిపిస్తుందండి. చూసారా ముక్కలు ఎంత బాగుంటాయో అండి. తింటా అంటే ముక్కలకి పంట కింద పడుతుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. అంతే అండి, పన్నీర్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.